వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. దేవి అని మనీషా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవి అని అంటుంది, త్వరగా మీ పెళ్లి జరగాలి, మీ పెళ్ళి అయ్యేదాకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, అయినా ఈ పెళ్ళిని ఎవరు ఆపుతారు అని చెప్పి అంటూ ఉంటుంది. దేవయాని ఖచ్చితంగా ఆ సంయుక్త అలియాస్ లక్ష్మి ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు అరవింద, జయదేవ్, వివేక్, జాను, లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అరవింద అంటుందన్నమాట లక్ష్మితోని, ఇప్పుడు కూడా మౌనంగానే ఉంటావా లక్ష్మి? అప్పుడు లక్ష్మి అంటుంది, అప్పుడే తొందరపడద్దత్తయ్య అని చెప్పి అనగానే, నువ్వెవరో మిత్రకి చెప్పాలి కదా, చెప్పకపోతే పెళ్ళి ఎలా ఆగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద. మరోపక్క మనీష అంటుంది దేవ్యాతోని, ఒకవేళ తను లక్ష్మి అని మిత్రకి చెప్పినా మిత్ర ఊరుకుంటాడా, అసలు మిత్ర లక్ష్మిని క్షమిస్తాడా అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. దేవి అని అంటుంది, లక్ష్మి ఎలాగో పెళ్ళి ఆపలేదు, సంయుక్తలాగైతే అస్సలే ఆపలేదు, సో నువ్వు సేఫ్, ఖచ్చితంగా మీ పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి దేవి అని అంటుంది మనీషాతోని. ఇటు పక్క అరవింద అంటుంది లక్ష్మితోని, చూడు నువ్వు గనక లక్ష్మివని మిత్రకి చెప్పలేదనుకో, నేనే ఆ నిజం చెప్పేస్తాను, మిత్రకి నువ్వు లక్ష్మివన్న నిజం చెప్పేస్తాను అని చెప్పి అరవింద అంటుంది.